హాయ్ అండి అందరికీ, welcome back to our channel. So ఈరోజు అయితే మేము గుడిమల్లం వెళ్ళబోతున్నాం అనమాట. డ్రైవ్ చేస్తుంది మా ఆయనే. పాపానాయుడుపేట నుంచి గుడిమల్లంకి వెళ్ళాలి. ఈ మధ్యలో వచ్చే వ్యూ ఉంది చూడండి, చాలా బాగుంటుంది అసలు. ఎటు చూసినా పచ్చదనమే. మనం గుడి దగ్గరికి వెళ్ళే దగ్గర వరకు పచ్చదనమే ఉంటుంది. ఎటు చూసినా పొలాలు, టెంకాయ చెట్లు, అరటి పండ్ల తోటలు అన్నీ చాలా బాగుంటాయి అసలు. మొత్తం గ్రీనరీ. నేనైతే బాగా ఎంజాయ్ చేసిన. ఇక్కడ వచ్చిన ఫస్ట్ ప్రాబ్లం ఏదన్నా ఉందంటే రోడ్లు అండి. రోడ్లు అయితే గుంతలు గుంతలుగా ఉన్నాయి. అసలు మేము ఆటోలో కదా వెళ్ళింది, చాలా ఇబ్బంది పడినాం అనమాట. గుంతలు గుంతలుగా రోడ్లు మొత్తం. కానీ వ్యూస్ అయితే బాగుంటుంది. తెలియని వాళ్ళ కోసం మధ్య మధ్యలో బోర్డ్స్ కూడా పెడతారనమాట. ఎటు వెళ్ళాలి డైరెక్షన్ అంతా చెప్తారు, అది కూడా చూసి మనం వెళ్ళిపోవచ్చు. గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది, నేచర్ కూడా సూపర్గా ఉంటుంది. చుట్టుపక్కల మనం గుడికి వెళ్ళిన దాకా నేచర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే మా బాబు అయితే తెగ ఎంజాయ్ చేస్తున్నాడు. వాళ్ళ డాడీ పాటలు పెడతా ఉంటే బాగా డ్యాన్స్ వేస్తా కూర్చోన్నాడు అనమాట. ఫైనల్గా అయితే గుడి దగ్గరికి వచ్చేసామన్నమాట. మనకి గుడి దగ్గర దిగడమే చిన్న చిన్న కొట్లు అవి ఉంటాయి, అంగళ్ళు అన్నీ ఉంటాయి అన్నమాట. మనకి గుడి దగ్గరికి ఎంట్రన్స్ అవ్వటమే మనకి ఒక బోర్డు వస్తుంది, శ్రీ పరమేశ్వర స్వామి ఆలయము అని చెప్పేసి. ఆ బోర్డు దగ్గర నుంచి మనం లోపలికి వెళ్ళామంటే గుడి వస్తుంది అనమాట. గుడి దగ్గరికి రావడం మనకి చిన్న చిన్న కొట్లు అన్నీ ఉంటాయి. అయితే మేము అక్కడ టెంకాయ కొనుక్కొనేసి మేము గుడి లోపలికి అయితే వెళ్ళిపోయినాము దర్శనానికి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇది the oldest temple అనమాట. ఓల్డెస్ట్ టెంపుల్, చాలా పురాతనమైన టెంపుల్. మేమైతే గుడి లోపలికి వెళ్ళిపోయాము. దర్శనం కూడా బాగా జరిగింది. దేవుణ్ణి బాగా దర్శనం చేసుకున్నాము. మా చెల్లి వీడియో తీమే అంటే వీడియో తీయడం మానేసి వాళ్ళ సెక్యూరిటీ గార్డ్ని చూసేసి భయపడిపోతా కింద పడేస్తా ఉండింది. అసలు సరిగానే తీయలేదు. ధ్వజస్తంభం ఎదురుగా మీకు చిన్న తలుపులా కనిపిస్తుంది కదా, అక్కడ అయితే సూర్యకిరణాలు పడతాయంట దేవుడికి నేరుగా. ఫస్ట్ అక్కడ పడిన తర్వాతే ప్రజల్ని దర్శనానికి అలో చేస్తారని విన్నాము. ఫైనల్గా అయితే దర్శనం అయిపోయింది, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. మేము బయటికి రాగానే శ్రీనివాస్ రెడ్డి యాక్టర్స్ ఉన్నారు కదా గీతాంజలి సినిమాలో, ఆయన అయితే వచ్చాడు. మేమైతే షాక్లో ఉన్నాం, అసలు ఫోటో దిగాలి కూడా తెలియదు. ఆయన దిగి ఆయన పాటికి ఆయన లోపలికి వెళ్ళిపోతా ఉన్నాడు. ఫైనల్గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతా ఉన్నాము. ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.